మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక సీతంపేటలో రాజమహేంద్రి ఫ్రెండ్స్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో 12వ వార్షిక అన్న సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా జరిగింది. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించి తిరిగి వెళ్తున్న భక్తులను ఆత్మీయంగా ఆహ్వానించి అన్నప్రసాద వితరణ చేశారు. భక్తులు భారీగా క్యూ లైన్లో బారులు తీరి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని నగర ప్రముఖులు నండూరి సుబ్బారావు, మాజీ కార్పొరేటర్ నండూరి రమణ కుటుంబ సభ్యులు ప్రారంభించారు. Ponnada Polarao, Diddi Suribabu, Lovely Siva, Akkisetti Nani, Sekhar, Ganneboina Sattipandu, Kota Satti friends circle, K Srinivas, K Ravi, B Ravi, Kocharlapati Venkateswararao, Devarakonda Gopalakrishna, Sanaboina Rambabu, Narsing, Yelaganti Krishna, Veera Raghava, Krishnaveni, Bhele Lakshmi, Galla Lakshmi, M Apparao, Jangarama మిత్ర బృందం, బండారు బాబు తదితరులు పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలకు ఫ్రెండ్స్ సర్కిల్ తరపున కృతజ్ఞతలు తెలిపారు.
12 సంవత్సరాలుగా రాజమహేంద్రి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం 5,000 మందికి తక్కువ కాకుండా మేము అన్న సమారాధన కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమానికి ఎంతోమంది బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, భక్తులు సహకరిస్తున్నారు. దానివల్లనే నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా జనాలు పెంచుతూ మేము చేయాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి నండూరి సుబ్బారావు గారు, పంతం కొండలరావు గారు, శ్రీకాకుళం శివరామ సుబ్రహ్మణ్యం గారు, మహిళా సంఘాల తరఫున కూడా మాకు ఎంతో ప్రోత్సాహం లభిస్తుంది. జంగారమ్మ గారి మిత్ర బృందం, జంగారమ్మ గారి మిత్ర బృందం, అలాగే మా స్నేహితులు పల్నాడు పోలరు నాకు అక్కిరెడ్డి నాని గారు, అలాగే దేవరకొండ గోపాలకృష్ణ గారు, అక్కిరెడ్డి ఎవరు నర్సింగ్ గారు, సానబోయిన రామ గారు, కేఎస్ ఫ్రెండ్ సర్కిల్, ముఖ్యంగా Lalitanagar friend circle, KS friend circle, అలాగే బోడు మంది మలగంటి కృష్ణ గారు, సాయి కుమార్ గారు, మా బేలే గంగాకృష్ణ గారు, ఇలాగే చాలామంది సహకరిస్తున్నారు. కొంతమంది పేర్లు మర్చిపోయినంత క్షమించండి, కానీ అందరి సహకారం వలన ఈ కార్యక్రమం జరుగుతుంది నిర్విఘ్నంగాను. అంతమంది. నా పేరు దిడ్డి సూరిబాబు. ఈ ఇందులో ఒక సభ్యుడిని నేను. నాతో పాటు అందరూ ఎంతోమంది శ్రమిస్తున్నారు. లవ్లీ సేవ ముఖ్యంగా దాని తన ఉంటున్నాడు. అదే అలాగే దేవుని సోమశేఖర్, దేవుని సోమశేఖర్ వాళ్ళ మిత్రబృందం, అలాగే బోళం వీరబాబు ఆయన కూడా సహకరిస్తున్నారు. అలాగే ఎంతోమంది సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.